Hello everyone, ఈరోజైతే నేను kurkure చేస్తున్నానండి. ఇది బయట దొరికే kurkure రెడీమేడ్గానే కొన్నాను, పూర్వ మార్కెట్ దొరుకుతుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటాయి అనమాట. చాలా బాగుంటాయి, హోమ్ మేడ్లా ఉంటాయి అనమాట. ముందుగా అయితే పిల్లలు ఇష్టంగా తినేది బయట చిప్సే కదండి. అందులో ఎందుకు తింటారంటే అందులో masala చాలా బాగుంటుంది, మనకి చాలా నచ్చుతూ ఉంటుంది కదా. సో ఆ masala మన ఇంట్లో రెడీ చేసుకుని మనమే డైమండ్ చిప్స్ అని లేదంటే పొటాటో చిప్స్ ఇలా ఏ చిప్స్లాగైనా కూడా ఈ మసాలాను వాడుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది కదా. సో ఆ మసాలాతో పాటు kurkure కూడా మీకు చేసి చూపిస్తానండి ఈరోజు అయితే కనుక. ఈ కుర్కురేని ముందుగా మనం ప్యాక్ ఓపెన్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ సాల్ట్, కారం, అలాగే chaat masala, ఆమ్చూర్ పౌడర్, దాంతోపాటు బ్లాక్ సాల్ట్, షుగర్ అండి. షుగర్ పౌడర్ మిస్ అయిందండి, మీరు వేసుకోండి. షుగర్ స్వీట్నెస్ ఉంటే బాగుంటుంది కదా. సో షుగర్ వేసుకోవాలి. నేను 3 మ్యాంగోస్ కారం కొంచెం ఎక్కువ వేసుకుంటున్నానండి. ఇది ఘాటు తక్కువ, కలర్ ఎక్కువ ఉంటుంది కదా. ఇది వేసుకుంటే మనకు కలర్ యూజ్ చేసే పని ఉండదు అనమాట. బయట కలర్స్ కలుపుతారు కదా, సో ఆ పని ఉండదు అనమాట. ఎర్రగా ఉంటాయి చిప్స్ అనేవి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత kurkure వేసుకుని బాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. బాగా నల్లగా కానివ్వకండి, త్వరగా వేగిపోతాయి ఇవనేవి. సో ఇలా వేగిన వాటిని పక్కన పెట్టుకొని వేడిగా ఉన్నప్పుడే, ఆయిల్ అంటూ ఉన్నప్పుడే మన మసాలాలు వేసేసుకోవాలన్నమాట. అప్పుడే బాగా అంటుతుంది. చల్లారిపోతే మనకి అంటకుండా ఆ గిన్నె కిందకి వెళ్ళిపోతుందండి, పౌడర్ మొత్తం అంటుకోదన్నమాట, అసలు బాగుండవు అలా అయితే కనుక. ఇలా వేడిగా ఉన్నప్పుడే చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ kurkure మొత్తాన్ని పట్టేటట్టు ఇలా కలిపేసుకోవాలి. అంతేనండి, అయిపోతే kurkure. ఈ మసాలాని ఈ కుర్కురేలోనే కాదండి, ఏ చిప్స్లోకైనా మనం వాడుకోవచ్చు. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. కంపల్సరీగా ట్రై చేసి చూడండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.